మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. నాకు ఇవ్వబడిన మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు. యేసుక్రీస్తు వారు సిలువలో ఉండి తన తల్లి వైపు చూస్తూ చెబుతున్న మాట. ఏ తల్లి కూడా బిడ్డ మరణిస్తుంటే చూడగలిగిన శక్తి ఏ తల్లికి ఉండదు. కానీ యేసుక్రీస్తు వారు అలా సిలువలో వేలాడుతూ ఉంటే ఆయన ఎదురుగా నుంచున్న తల్లిని చూసి ఆయన చెప్తున్న మాట, అక్కడున్న శిష్యుని చూసి యెహోవాని, అయ్యా ఇదిగో నీ తల్లి అని యేసుక్రీస్తు వారు తల్లి బాధ్యతను అతనికి అప్పచెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మీకు వాక్యం ద్వారా తెలియజేస్తున్న విషయం ఏంటంటే, దేవుడైన యెహోవా పదాజ్ఞలను ఇచ్చాడు. ఫస్ట్ మాట ఆయనకు సంబంధించింది, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అన్నాడు. రెండవ మాట, మూడవ మాట, నాలుగవ మాట, అవన్నీ దేవుడు మనమందరం దేవుని దగ్గర ఉండటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న నాలుగు ఆజ్ఞలు. ఐదవ ఆజ్ఞ, మనుషులను చూసి, సమాజాన్ని చూసి, కుటుంబాలను చూసి మనిషికి ఇచ్చిన ఆజ్ఞ, మొదటి ఆజ్ఞ, నీ తల్లిదండ్రులను సన్మానించు. ప్రియమైన స్నేహితులారా, ఎవరైతే తల్లిదండ్రులను సన్మానిస్తారో వారే దీర్ఘాయుష్మంతులు అవుతారని సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. ఎవరైతే దేవునికి దగ్గరగా జీవించాలన్నా, ఎవరైతే దేవునికి అంటి పెట్టుకొని జీవించాలంటే వారు మొదట తల్లిదండ్రులకు లోబడి ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. సామెత గ్రంథంలో ఒక మాట ఉంటుంది, తల్లినైనను తండ్రి అయినను దూషించు అనే దీపం కారు చీకట్లో ఆరిపోద్ది. క్షమాపణ అందరి గురించి చెప్పవచ్చు. తల్లిదండ్రులకు లోబడుడి అన్న వాక్యం ఎవరికి చెప్పాలి? యవనస్తులకు చెప్పాలి, పురుషులకు చెప్పాలి. మరి స్త్రీలకు, కుమారిని స్వదేశాన్ని విడిచిపెట్టి నీ తండ్రి ఇంటిని మర్చిపోమని లేఖనాలు సెలవిచ్చాడు కదా. స్త్రీలకు ఏం చెప్పాలి? నీ భర్త మాట వినమని చెప్పాలి. ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు, మీరు తల్లిదండ్రుల గురించి మాట్లాడుతున్నప్పుడు పెళ్ళైన వివాహమైన స్త్రీలందరికీ మీ భర్తే జ్ఞాపకం రావాలి. వివాహమైన వారందరికీ తల్లిదండ్రుల గురించి మాట్లాడుతున్నప్పుడు మీ అత్తమామలే గుర్తుకు రావాలి. ప్రియమైన స్నేహితులారా, నీ పిల్లలు ఏదన్నా ఒక స్కూల్లోనో ఎగ్జామ్లోనో బహుమతి వచ్చింది, ఆ బహుమతిని భద్రంగా దాచావు. వాళ్ళకు వచ్చిన మొదటి ప్రైజ్ అని చెప్పి భద్రంగా పెట్టావు. దేవుడు నాకు బిడ్డలు ఇవ్వలేదు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం.
గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. దేవుడు నీకు 2 బహుమానాలు ఇచ్చాడు, ఒక బహుమానం ఇచ్చాడో, 3 బహుమానం ఇచ్చాడు. వాటిని భద్రంగా దాస్తున్నావా? వాటిని నీ పిల్లలకు వచ్చిన బహుమానాన్ని అలమరలో పైన పెట్టి దాచావు. నీ పిల్లలను దేవుడు నీకు బహుమానంగా ఇచ్చాడు, వాటిని భద్రంగా దాస్తున్నావా? వివాహమైన స్త్రీలకు తెలియజేస్తున్నమాట, తల్లిదండ్రులకు లోబడుడి. దేవుని ఆజ్ఞ ఏంటంటే, మన సేవకులు, మన దైవ సేవకులు చెబుతూ ఎప్పుడు కుటుంబం గురించే చెబుతూ ఉంటారు. దేనికోసం అంటే, కుటుంబంలో బ్రతకని నీవు సమాజంలో బ్రతకలేవు. కుటుంబానికి ఉపయోగపడని నీవు సంఘానికి ఉపయోగపడవు. కుటుంబానికి తల్లి తండ్రికి ఉపయోగపడని నీవు ప్రపంచంలో ఎవ్వరికీ ఉపయోగపడవు. అందుకని మన సేవకులు కుటుంబం గురించి రొమ్ము కొట్టుకుంటూ పదే పదే ఏ వాక్యానైనా కుటుంబం గురించి చెప్పేది. ఎంతవరకు లోబడుచున్నావు? దేవుని నాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు. అతను చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల మాట వినేవాడు కాదు, అసలు ఎవ్వరి మాట వినేవాడు కాదు. అతనికి వివాహం అయింది. అతను తల్లిదండ్రులకు లోబడాల్సిన వాడు లోబడలా. అతనికి వివాహం అయింది. వివాహం అయినాక అతని భార్య అతని మీద పెత్తనం చేస్తుంది. అప్పటికి అతనికి లోబడే మనస్సు రాలా. ఆ తర్వాత అతనికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ ఇద్దరు పిల్లలు తండ్రి మీద తిరుగుబాటు చేస్తున్నారు. అప్పటికి అతనికి లోబడే మనసు రాలా. ఆయనకి కోడళ్ళు, కొడుకు, అల్లుడు వచ్చారు. వాళ్ళు కూడా అతని మీద పెత్తనం చేస్తున్నారు. అప్పటికి అతనికి లోపడే మనసు రాలా. అతని మంచాన పడ్డాడు. అతను హాస్పిటల్లో ఉన్నాడు. అతన్ని పరామర్శించడానికి నేను వెళ్ళాను. అతను నాకు ఈ స్టోరీ మొత్తం అతను చెప్పాడు. అప్పుడు నేను చెప్పాను, మీరు మొదటే మీ తల్లిదండ్రులకు లోబడి ఉంటే మిమ్మల్ని అర్థం చేసుకునే భార్య వచ్చేది. మొదటే మీ భార్య నీ మీద పెత్తనం చేసినప్పుడు నువ్వు అప్పుడైనా లోబడే మనసు నీకు వస్తే నీ బిడ్డలు నీకు ఎదురు తిరిగేవారు కాదు. నీ బిడ్డల దగ్గర నువ్వు లోబడే మనసు నువ్వు తెచ్చుకుంటే నీ అల్లుడు నీ కోడలు నీ మీద పెత్తనం చేసేవాళ్ళు కాదు. నీకు లోబడే మనసు రావటం కోసం, నీకు తగ్గించుకొని మనసు రావటం కోసం దేవుడు నీకు తండ్రిని తల్లిని అనుగ్రహిస్తే, ప్రియమైన యవనస్తుల బిడ్డలకు నేను తెలియజేస్తున్నమాట, నీ తల్లిని ఆగు అని నువ్వు అన్నావంటే రేపొద్దున నీ భర్తని ఆగు అని నువ్వు అంటావు. నీ తల్లిదండ్రులకు నువ్వు ఏమీ తెలియదు అని నువ్వు అన్నావంటే రేపొద్దున నీ భర్తకు నువ్వు ఏమీ తెలియదని అంటావు. అర్థం చేసుకో. లోబడే మనసు ఇవ్వడం కోసం దేవుడు నీకు తల్లిదండ్రులు అనుగ్రహించాడు. తల్లిదండ్రుల దగ్గర లోబడు, నిన్ను ప్రేమించే భర్త నీకు భర్తగా వస్తాడు. అతన్ని కూడా లోబడలేదా నీ బిడ్డలు నిన్ను పరిపాలిస్తారు. వాళ్ళకు కూడా లోబడలేదా ఆ నీ అల్లుళ్ళు నీ కోడళ్ళు పరిపాలిస్తారు. వాళ్ళకు కూడా లోబడలేదా నీ మనవడు మనవరాలైనా నిన్ను మీద పెత్తనం చేస్తారు. వాళ్ళకి లోబడలేదా క్యాన్సరు, ఎయిడ్స్, రోగం, కిడ్నీ, అప్పుడైనా లోబడాలి. అదేదో తల్లిదండ్రుల దగ్గరే లోబడితే ఒకటో ఎక్కం ఒకటో తరగతిలో నేర్చుకుంటే ఏ బాధ ఉండదు, సిగ్గు ఉండదు. పిహెచ్డి చేస్తూ డిగ్రీ కంప్లీట్ చేస్తున్నప్పుడు ఒకటో ఎక్క నుంచొని డయాస్ మీద చదవాలంటే అవమానం, సిగ్గు. దయతో అర్థం చేసుకో. తల్లిదండ్రులకు లోబడకపోతే ఒక ఎడిసన్, ఒక మైకిల్ ఫారడే, ఒక సైంటిస్టులు అందరూ వాళ్ళ తల్లిదండ్రులకు లోబడ్డారు. అందుకే వారు దీపాలు ఆరిపోలా. ఎడిసన్ చనిపోయాడు, తల్లి చాటును పెరిగాడు, అందుకే ఆ లైట్లు అలాగే వెలుగుతూ ఉన్నాయి. వారి దీపాలు ఆరిపోలా. ప్రియమైన యవనస్తులారా, వివాహమైన స్త్రీలారా, పురుషులారా, నీ తల్లి నిన్ను ప్రేమిస్తున్నట్టు ఈ ప్రపంచంలో ఎవరూ ప్రేమించరు. అలాంటి తల్లిని నిర్లక్ష్యం చేస్తే, అలాంటి తల్లికి ఎదురు సమాధానం చెబితే నీ దీపం ఆరిపోద్ది. కారు చీకటిలో దీపం ఆరిపోద్ది. లోయ కాకులంట, లోయ కాకులు నీ కనుగుడ్లు బిగుతి అంటే కుక్క చావు చస్తావని. రోడ్ల మీద యాక్సిడెంట్లు అయి పడి ఉంటే చూడు, కుక్క చావు చస్తావంట. సేవకుడికి గౌరవం ఇవ్వద్దు, దేవుని సేవకులకు గౌరవం ఇవ్వద్దు, నువ్వు పని చేస్తున్న అధికారులకు గౌరవం ఇవ్వద్దు, నీ స్నేహితులను గౌరవించవద్దు. మొదట నీ తల్లిదండ్రులు గౌరవించు. నిన్ను ప్రేమించే వ్యక్తులు వాళ్ళు. యేసుక్రీస్తు వారు సిలువలో ఉండి, యేసుక్రీస్తు వారు శ్రమ అనుభవిస్తూ, అందుకే శిష్యుడైన యోహాను 100 సంవత్సరాలు బ్రతికాడు. ఎందుకంటే వాక్యం నెరవేరాలి. తల్లిని తండ్రిని సన్మానించువాడు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి. అందుకే మరియమ్మను అప్పగించిన యోహాను 100 సంవత్సరాలు బ్రతికాడు. నా దగ్గరికి నా స్నేహితుడు వచ్చాడు, అన్న మా పిల్ల పుట్టినరోజు బాగా చేసావన్నా. ఎంత వయసు? 3 సంవత్సరాలు అన్నా అన్నాడు. మీ ఆవిడ చీర ఎంత? 6,000. నీ బట్టలు ఎంత? భోజనాలు ఎంత? నీ పిల్లకేమన్నా పేరు వచ్చిందా? పుట్టినరోజు చేయడం వల్ల నీకు నీ భార్యకు పేరు వచ్చింది. నీ తల్లికి పుట్టినరోజు చేయవయ్యా, నీ తల్లికి పుట్టినరోజు చేయి, నీ బిడ్డలకు పుట్టినరోజు చేయడం స్వార్థం అని చెప్పాను. ప్రియమైన స్నేహితులారా, నువ్వు నీ బిడ్డల కన్నా నీ తల్లిదండ్రులు ప్రేమించడం మొదలుపెట్టు. లేఖనాలు సత్యం. ఆకాశం భూమి గతించిన బైబుల్ ఉంటే ఒక సున్నా తప్పిపోదు. బైబుల్ ఉన్న ఆఖరిగా నేను తెలియజేస్తున్న మాట ఏమిటంటే, నీతిమంతుల బిడ్డలు భిక్షమెత్తరు. ప్రియమైన స్నేహితులారా, ప్రియమైన సహోదరులారా, నీ తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసి నీ బిడ్డల కోసం కోట్లు సంపాదిస్తూ, బంగారం దాస్తూ, బ్యాంకులో డబ్బులు దాస్తూ నీ తల్లిదండ్రుల్ని వాళ్ళని పట్టించుకోకుండా చేస్తున్నావు. అయినా నీ పిల్లలు భిక్షమెత్తుతారు. అదే నీ పిల్లలు, నాకు తెలిసిన ఒక యవనస్తుడు ఉన్నాడు మన ఏరియాలో, పాంప్లెట్స్ వేసి పంచాడు మన ఊరంతా. అందులో పదో అని చెప్పి ఒక నెంబర్ వేసి రాస్తుంది, పస్తు అయినా ఉండండి పిల్లలను చదివిండని, పస్తు అయినా ఉండండి పిల్లలను చదివమని. నేను చెబుతున్నా, పిల్లలను చదివకపోయినా పర్వాలా, మీరు పస్తున్నా పర్వాలా, నీ పిల్లలు పస్తున్నా పర్వాలా, నీ తల్లిదండ్రులు మాత్రం నిర్లక్ష్యం చేయొద్దమ్మా. నీ తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే నీ యొక్క బిడ్డల పరిస్థితి నరకానికి దారితీస్తుంది. నీ యొక్క బిడ్డల పరిస్థితి, ఎందుకంటే మీరు చూస్తూ పెరుగుతున్నారు. స్త్రీలను బాగా స్త్రీల గురించి అయ్యగారు ఎక్కువ చెప్పే మాట, స్త్రీ తను చనిపోతూ కూడా బిడ్డకు జన్మిస్తుంది. తాను శారీరకంగా మరణిస్తానని తెలిసి కూడా తన బిడ్డకు జన్మనిచ్చి ఆమె చనిపోవడానికి ఇష్టపడుద్ది. స్త్రీలకు తెలియజేస్తున్న మాట ఏంటంటే, అలాగే మనసును చంపుకొని, మీ మనసును చంపుకొని మీ బిడ్డలకు బ్రతుకునివ్వండి, వారు పరలోకం వెళ్తారు. శరీరాన్ని చంపుకొని జన్మనిచ్చేశారు. You are very great, చాలా గొప్పవారు. ఆత్మను చంపుకోండి, అహాన్ని చంపుకోండి, అత్తను ప్రేమించండి, భర్తకు లోబడండి, భర్త ముందు చేతులు కట్టుకోండి, అత్త ముందు లెగ్సి నుంచోండి. ఇక అంతకన్నా నీ బిడ్డలకి ఏ ఆస్తి వద్దు. అప్పుడు నువ్వు నీతిమంతురాలివి, అప్పుడు నువ్వు నీతిమంతుడివి. సహోదరుడా, ఇక నీ బిడ్డల భిక్షమెత్తరు. చంద్రబాబు కొడుకైనా అడుక్కు తింటాడు, జగన్ పిల్లలైనా అడుక్కు తింటారు. నువ్వు నీతిగా బ్రతికితే నీ బిడ్డల భిక్షమెత్తరు. నీ తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే నీ కన్నులు లోయకాకులు పీకుతాయి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఉండలేదు నీకు యేసయ్యా, మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు.